Hi friends, today's update. ప్రదీప్కి చెక్ పెట్టిన సుడిగాలి సుధీర్ స్టార్ యాంకర్ని పక్కకు నెట్టి మనోడి రంగంలోకి. ఈ అప్డేట్ ఏంటో చూద్దాం. సుడిగాలి సుధీర్ అటు వెండితెరపై ఇటు బుల్లితెరపై రాణిస్తున్నాడు. తాజాగా ప్రదీప్కి చెక్ పెడుతూ sudheer ఆయన చేస్తున్న షోలోకి ఎంట్రీ ఇచ్చాడు. మేల్ యాంకర్స్లో నెంబర్ 1 స్థానం ప్రదీప్ మాచిరాజుదే. ఏళ్ల తరబడి ఆయన హవా సాగింది. ఆయన యాంకర్గా చేసిన గడసరి అత్త సొగసరి కోడలు, కొంచెం టచ్లో ఉంటే చెబుతా, ఢీ డ్యాన్స్ రియాలిటీ షో భారీ సక్సెస్ సాధించాయి. అయితే హైపర్ ఆది, సుడిగాలి సుధీర్ స్టార్స్గా ఎదిగాక ప్రదీప్ హవా తగ్గుతూ వచ్చింది. ఇటీవల ఓ సంస్థ జరిపిన సర్వేలో తెలుగు పాపులర్ నాన్ ఫిక్షనల్ పర్సనాలిటీల్లో టాప్ 5లో ప్రదీప్కి స్థానం దక్కలేదు. హైపర్ ఆది, సుడిగాలి సుధీర్, రామ్ ప్రసాద్ టాప్ 3లో ఉన్నారు. రష్మి, చమ్మక్ చంద్రకు తర్వాత స్థానాలు దక్కాయి. తాజాగా ప్రదీప్కి జలకిస్తూ ఆయన చేస్తున్న షోకి యాంకర్గా సుడిగాలి సుధీర్ ఎంట్రీ ఇచ్చాడు. తెలుగు ఎంటర్టైన్మెంట్ యాప్ ఆహాలో సర్కార్ పేరుతో ఒక గేమ్ షో ప్రసారమవుతుంది. గత 3 సీజన్స్ని ప్రదీప్ సక్సెస్ఫుల్గా నడిపించారు. తర్వాత సీజన్ 4 ప్రారంభం కానుంది. సర్కార్ గేమ్ షో సీజన్ 4పై అధికారిక ప్రకటన కూడా వచ్చేసింది. అయితే యాంకర్గా ప్రదీప్ స్థానంలో సుడిగాలి సుధీర్ని తీసుకున్నారు. దీంతో ప్రదీప్ అవకాశానికి sudheer గండి కొట్టినట్లు అయ్యింది. సర్కార్ గేమ్ షో త్వరలో ప్రారంభం కానుంది. తేదీ ప్రకటించలేదు. అయితే ప్రదీప్ కావాలనే ఈ షో చేయడం లేదనేది మరొక వాదన. అతన్ని తప్పించలేదు, ఆయనే తప్పుకున్నారని అంటున్నారు. ప్రదీప్ బుల్లితెరకు కూడా దూరమయ్యాడు. ఢీ రియాలిటీ షో నుండి తప్పుకున్నాడు. ప్రదీప్ హీరోగా ఓ చిత్రం తెరకెక్కనుందట. ఆ సినిమా కోసమే ప్రదీప్ యాంకరింగ్కి దూరమయ్యాడని అంటున్నారు. ఇటీవల జిమ్లో కఠిన కసరత్తులు చేస్తూ కనిపించాడు. పాత్ర కోసం ప్రదీప్ మేకోవర్ అవుతున్నాడట. గతంలో చిన్న చిన్న పాత్రలు చేసిన ప్రదీప్ 30 రోజుల్లో ప్రేమించడం ఎలా అనే చిత్రంతో హీరో అయ్యాడు. ఆ మూవీ పర్వాలేదు అనిపించుకుంది. మరోవైపు sudheer హీరోగా రాణిస్తూనే యాంకరింగ్ వదలడం లేదు. గాలోడు చిత్రంతో sudheer హిట్ కొట్టాడు. నెక్స్ట్ గోట్ అనే టైటిల్తో ఒక చిత్రం చేస్తున్నారు. మరికొన్ని ప్రాజెక్ట్స్ చర్చల దశలో ఉన్నట్లు సమాచారం. ఇదండి ఈరోజు అప్డేట్. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్.